ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల లడ్డూపై సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల లడ్డు వివాదం కొనసాగుతోంది. శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీలో జంతువుల ఫ్యాట్ కలిపారంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. దీనిపైన టీటీడీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశం తేల్చేందుకు సిట్టింగ్ జడ్జి లేదా సిబిఐ విచారణకు ఆదేశించాలని కోరుతూ హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదం పైన తాజాగా సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. లడ్డూ ప్రసాదంలో జంతువుల ఫ్యాట్ కలిపారంటూ ఆరోపించారు. తాజాగా లడ్డూ తయారీకి వినియోగించిన నెయ్యిలో వాడిన పదార్థాలపైన ల్యాబ్ రిపోర్ట్ను టీడీపీ నేత ఆనం బయటపెట్టారు. అందులో విస్తుపోయే అంశాలను వెల్లడించారు. దీంతో ఇప్పుడు భక్తుల్లో ఆగ్రహం మొదలైంది. ఇక చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపైన టీటీడీ చైర్మన్లుగా పనిచేసిన సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి స్పందించారు. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్న సుబ్బారెడ్డి తాను ఎలాంటి పొరపాటు జరగలేదని, దేవుడు దేవదేవుడి సాక్షిగా తన కుటుంబ సభ్యులతో సహా కలిసి ప్రమాణం చేయడానికి సిద్ధమని ప్రకటించారు. చంద్రబాబు కూడా అందుకు సిద్ధమా అంటూ ట్విట్టర్ వేదికగా ప్రశ్నించారు. భూమన కరుణాకర్ రెడ్డి సైతం రియాక్ట్ అయ్యారు. రాజకీయాల కోసం తిరుమలను వాడుకుంటున్నారని విమర్శించారు. ఎవరైనా శ్రీవారి ప్రసాదం విషయంలో అపచారం చేసి ఉంటే సర్వనాశనం అవుతారని వ్యాఖ్యానించారు. ఇప్పుడు తాజాగా బయటకు వచ్చిన ల్యాబ్ రిపోర్టులపైన కూడా భూమన స్పందించారు. ఇక వైవీ సుబ్బారెడ్డి ఇప్పుడు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. సుబ్బారెడ్డి తరపున న్యాయవాది సుధాకర్ రెడ్డి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎదుట ఈ అంశాన్ని ప్రస్తావించారు. శ్రీవారి ప్రసాదంలో జంతువుల ఫ్యాట్ కలిపారని సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై సిట్టింగ్ జడ్జితో లేదా హైకోర్టు కమిటీతో విచారణ చేయాలని కోరారు. సిబిఐతో విచారణ చేయించాలని, నిజం నిగ్గు తేల్చాలని పిటిషన్లో కోరారు. పిటిషన్పై వచ్చే బుధవారం విచారణ చేస్తామని న్యాయస్థానం స్పష్టం చేసింది. ఇక ఈ మధ్యాహ్నం మాజీ సీఎం జగన్ వ్యవహార ఈ వ్యవహారం పైన కూడా స్పందించనున్నారు.